హాయ్ కెప్టెన్స్, అందరికీ నమస్తే అండి. మన ర్యాపిడో కెప్టెన్ యాప్ ఆన్ డ్యూటీలో పెట్టిన తర్వాత మనకి రైడ్ ఏ విధంగా వస్తుంది అంటే ఎలా యాక్సెప్ట్ చేయాలి, ఎలా కంప్లీట్ చేయాలి అనేది ఈ వీడియో చూసి తెలుసుకుని చివరి వరకు. ఓకే, రైడ్ అనేది ఈ విధంగా వస్తుంది. వచ్చిన వెంటనే మీరు యాక్సెప్ట్ చేయాలి. చేసిన తర్వాత మీరు కస్టమర్కి కాల్ అనేది ఒకసారి క్లిక్ కాల్ చేయాలి. కాంటాక్ట్ కస్టమర్ పైన కాల్ సింబల్ మీద క్లిక్ చేసిన తర్వాత కస్టమర్ నెంబర్ మీకు వస్తుంది. కస్టమర్ కాల్ చేసి మీరు కన్ఫర్మ్ పికప్ లొకేషన్ అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. మీరు ర్యాపిడో నుంచి కాల్ చేస్తున్నాం ఎక్కడ కన్ఫర్మ్ చేసుకోండి. ఓకే, బ్యాక్ వచ్చింది. బ్యాక్ వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు పికప్ లొకేషన్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అంటే కస్టమర్ చెప్పిన దానికి మీకు మ్యాచ్ అయిందా లేదా నియర్ బై, అంటే మీరు ఆ లొకేషన్ ద్వారా మీరు రూట్ మ్యాప్ ద్వారా వెళ్ళాలి. ఓకే, కస్టమర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ స్వైప్ చేయండి, చూపిస్తుంది కదా అరైవ్డ్ మార్కు, స్వైప్ చేయండి. స్వైప్ చేసిన తర్వాత మీరు స్టార్ట్ రైడ్ అనేది మళ్ళీ స్వైప్ చేయాలి. కస్టమర్ దగ్గర ఓటీపీ ఉంటుంది, ఓటీపీ అడిగి కస్టమర్ని మీరు ఎంటర్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ గో టు మ్యాప్స్ చూపిస్తుంది కదా, అంటే కస్టమర్ డ్రాప్ లొకేషన్ చూపిస్తుంది. ఇక్కడ చూడండి వన్ కేఎం చూపిస్తుంది ఇక్కడ.
Head north toward Morampudi Road.
Customer location drop location drop చేసిన తర్వాత మీరు ఈ విధంగా అయితే వెళ్ళిన తర్వాత మీరు కంప్లీట్ రైడ్ అయితే మీకు స్వైప్ చేయండి. మళ్ళీ కస్టమర్ డ్రాప్ చేసిన తర్వాత మీకు అమౌంట్ అనేది ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఇక్కడ మీకు క్యాష్ అయితే కనుక కలెక్ట్ క్యాష్ కొట్టాలి. కంప్లీట్ అయిన తర్వాత కస్టమర్ రేటింగ్ అనేది ఇవ్వండి. ఓకేనా, ఈ విధంగా అయితే రైడ్ కంప్లీట్ చేయాలి. మీరు కస్టమర్ దగ్గరికి వెళ్ళిన వెంటనే ఓటీపీ మాత్రం కంపల్సరీ మీరు ఎంటర్ చేయండి. Okay, thank you captains.